నిజాయితీ నిబద్ధతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమని విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు ఇరవై ఐదో వార్డు పరిధి సీతంపేట ప్రధాన రహదారి వద్ద వార్డ్ కార్పొరేటర్ సారిపల్లి గోవింద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయాన్ని కేకే రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్నారని అన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పయనిస్తున్న ఆయన్ను దాడులతో అడ్డుకోలేరని గుర్తు చేశారు. కొంతమంది పదవీ వ్యామోహంతో స్వార్థ ప్రయోజనాల గురించి ఎన్నికల వేళ దర్శనమిస్తూ ఉంటారని, అటువంటి వారిపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇరవై ఐదు వార్డు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓటర్లకు సంబంధించి ఓటర్లను చైతన్యపరచడం, ఓటర్ లిస్టులు అందుబాటులో పెట్టడం, ఏ ఓటర్కి ఏ పోలింగ్ స్టేషన్కి ఓటు వేయాలి అనేది తెలియజేయటం కోసం ఈరోజు ప్రతి వార్డులోని కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పదిహేడు వార్డులోని కూడా వార్డు కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ వార్డు కార్యాలయ కేంద్రంగానే ఈ వార్డుకి సంబంధించిన ప్రచార కార్యక్రమాలు కానీ, ఇతర కార్యక్రమాలు కానీ, ఓటర్ స్లిప్పులకు సంబంధించి కానీ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్నికల ప్రచారానికి సంబంధించి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా స్ఫూర్తి ప్రదాత గౌరవనీయ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపు వల్ల మేము ఎన్నికల ప్రచారాన్ని రెండు వేల ఇరవై రెండు మే పదకొండో తారీఖున ప్రారంభించడం జరిగింది. గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేటర్సు, నగర మేయర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గడప గడపకి వెళ్ళి గడిచిన రెండు సంవత్సరాలుగా ప్రతి గడప గడపకి వెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకుని, అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇచ్చిన మాటకి కట్టుబడి ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశాం, అర్హత ఉన్న ఎవరికైనా ఎక్కడైనా సాంకేతిక కారణాల వల్ల కానీ లేదంటే ఇతర కారణాల వల్ల కానీ ఎవరికైనా లబ్ధి అర్హత ఉండి లబ్ధి చేకూరకపోతే అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారుల వరకు కూడా సంక్షేమాన్ని అందించడంతో పాటు ఆ గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రజలందరితోని కూడా మమేకమై మౌలిక వసతులకు సంబంధించి తాగునీరు కానీ, విద్యుత్ సమస్యలు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పార్క్స్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ ఇలాంటి ప్రతి సమస్య కూడా ప్రజలను అడిగి తెలుసుకుని వారి ఇచ్చిన విజ్ఞప్తులను, వినతులను కూడా స్వీకరించి ప్రజలతో మమేకమై ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో అడుగులు వేశాం.
మొన్న సరే మొన్న జరిగిన వారిని సంఘటన ఖండిస్తూ, ఇటువంటి సంఘటనలు కేవలం తెలుగుదేశం పార్టీ వారి నాయకులు కార్యకర్తలకి అలవాటు అయిపోయింది. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లో ఎదుర్కొని తప్ప వారిని తీవ్రంగా గాయపరుస్తూ వారిని హతమార్చాలని ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా కార్యకర్తలు అందరూ చూడటం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి సంఘ సంఘటనలు మరొక్కసారి కానీ జరిగితే మరి కార్యకర్తలే ప్రజలే మరి మీ మిమ్మల్ని అందరినీ కూడా హతమార్చడం జరుగుతుంది.